నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin లో ముందుగా హెడ్లైన్ చూద్దాం. భద్రాచలం క్షేత్రం మరోసారి భక్తి వెల్లువతో పరవశం. భద్రాచలం సీతారామచంద్రస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
జై శ్రీరామ్. భద్రాచల క్షేత్రం మరోసారి భక్తితో పరవశిస్తోంది. తెలంగాణ రాష్ట్రం భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 7వ రోజు శ్రీ సీతారామచంద్రస్వామివారు రామావతారంలో భక్తులకు దివ్యదర్శనమిస్తూ భక్తుల హృదయాలను ఆనందంతో నింపుతున్నారు. ధర్మానికి ప్రతీకగా, త్యాగానికి నిర్వచనంగా, ఆదర్శ రాజ్యానికి మార్గదర్శిగా నిలిచిన శ్రీరామచంద్రుడు ఈరోజు భద్రాచలం ఆలయంలో రామావతారంలో దర్శనమివ్వడం భక్తులకు అపూర్వమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తోంది. వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో రామావతారం దర్శనం లభించడమనేది అరుదైన భాగ్యంగా భావిస్తారు భక్తులు. సత్యం, ధర్మం, కర్తవ్యబద్ధత అనే మూడు సూత్రాలను మన జీవితాల్లో ఆచరించాలనే సందేశాన్ని రామావతారం ఇస్తుందని పండితులు చెబుతున్నారు. రామావతారం విశిష్టత, గొప్పతనం. రాముడు కేవలం ఒక అవతారం కాదు, మనిషిగా పుట్టి ఎలా జీవించాలో చూపించిన జీవంత ఆదర్శం. తండ్రి మాటకు కట్టుబడి రాజ్యాన్ని త్యజించాడు. భార్య పట్ల అపారమైన నమ్మకం, భక్తి, గౌరవాన్ని చూపించాడు. ప్రజల శ్రేయస్సు కోసం వ్యక్తిగత సుఖాలను త్యాగం చేశాడు. ఈ రామావతారం దర్శనం ద్వారా కుటుంబ బంధాల విలువ, ధర్మాన్ని కాపాడే ధైర్యం, సహనం, సహజీవనం, నాయకత్వ లక్షణాలు మనకు బోధపడతాయని ఆధ్యాత్మికవేత్తలు వివరిస్తున్నారు. భక్తులకు కలిగే లాభాలు. వైకుంఠ ఏకాదశి రోజుల్లో రామావతారం దర్శనం చేయడం వల్ల మనస్సుకు ప్రశాంతత, కుటుంబంలో ఐక్యత, అనారోగ్య భయాల నుండి ఉపశమనం, కష్టాల నుండి విముక్తి లభిస్తాయని భక్తుల విశ్వాసం. రామనామం జపం చేస్తే మన జీవితాల్లోని అడ్డంకులు తొలగిపోతాయని, శ్రీరాముడి కృపతో మంచి మార్గం దొరుకుతుందని భక్తులు చెబుతున్నారు. ఈ పవిత్ర రోజున ప్రతి భక్తుడు ఇంట్లో శ్రీరాముని చిత్రానికి దీపం వెలిగించి శ్రీరామ రామేతి అనే నామాన్ని జపిస్తూ కుటుంబ సభ్యులంతా కలిసి భజన చేయడం, సాధ్యమైనంతవరకు సాత్విక ఆహారం తీసుకోవడం, దానం, సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వంటి ఆచరణలు చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. భద్రాచలం ఆలయంలో ఉత్సవ వాతావరణం. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. ఆలయ ప్రాంగణమంతా రామనామ స్మరణతో మారుమోగుతోంది. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేసి క్యూలైన్లు, అన్నదాన కార్యక్రమాలు, భద్రతా చర్యలను కట్టుదిట్టం చేశారు. ధర్మానికి దీపస్తంభంలా నిలిచిన శ్రీరామచంద్రుడు ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో రామావతారంలో దర్శనమివ్వడం భక్తులకు ఆధ్యాత్మిక పునరుజ్జీవనంగా మారింది. రాముడి ఆదర్శాలు మన జీవితాల్లో నిలవాలని, ధర్మబాటలో నడిచే శక్తిని ఆయన అందించాలని భద్రాచలం క్షేత్రం నుంచి భక్తులంతా ప్రార్థిస్తున్నారు. భద్రాచలం నుంచి ఆధ్యాత్మిక భక్తి సమాచారం అప్డేట్స్ కొనసాగుతాయి. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
రామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః.
భద్రాచలంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా పగల్పత్తుత్సవాలలో రామచంద్రమూర్తికి దశావతార అలంకరణల క్రమంలో ఈనాడు 7వ రోజు స్వామివారికి శ్రీరామ రూపంలో, అంటే ఆయన నిజ రూపంలో దర్శనాన్ని అనుగ్రహం చేస్తూ ఉన్నారు స్వామివారు. మనకి రామావతారం భగవానుడు ధరించినటువంటి అవతార కోటిలో మానవాళికి అత్యంత సన్నిహితమైనటువంటి అవతారంగా కొనియాడబడుతున్నది. రామచంద్రమూర్తి మర్యాద పురుషోత్తముడిగా విఖ్యాతి చెందినటువంటి వ్యక్తి. వ్యక్తి సౌఖ్యం కన్నా ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని అనుకున్నటువంటి ధర్మంపైనే పెద్దపీట వేసినటువంటి అవతారంగా మనకి రామావతారం కొనియాడబడుతున్నది. అలా మనకి కొనియాడబడేటువంటి రామచంద్రమూర్తిని ఆరాధించటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలను పొందవచ్చు అని మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఐశ్వర్యం రామపూజనాథ్ అని చెప్పినట్టుగా రామచంద్రమూర్తిని ఆరాధించడం వల్ల గొప్పనైనటువంటి ఐశ్వర్యం చేకూరుతుందిట. అంతేకాకుండా ఆదర్శ ఆరాధ్యాల కలబోతైనటువంటి వాడు రామచంద్రమూర్తి. మాధవత్వాన్ని అంతర్గతంగాను మానవత్వాన్ని బహిర్గతంగాను చేసి ఇలా దేవమానుష లీలను చూపించి మాయా మానుష పురుషోత్తముడిగా విఖ్యాతి చెందినటువంటి రామచంద్రమూర్తి ఈనాడు మనకి రామరూపంలో తన నిజ రూపంలో దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. ఇలా ఉన్నటువంటి రామచంద్రమూర్తిని దర్శించడం వల్ల సూర్యగ్రహ సంబంధమైనటువంటి బాధలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయని చెప్పడం జరిగింది. మనకి రామచంద్రమూర్తి యొక్క నామం తారకంగా, ఆయన యొక్క మంగళ రూపం ఉపాస్యంగా, ఆయన ఘన చరిత్ర మనకి పారాయణగా కొనసాగుతుందయ్యా అంటే ఈ మూడిటి యొక్క కలబోతే మనకి రామచంద్రమూర్తి ఆయన వ్యక్తిత్వం గురించి చెబుతారు. అటువంటి దివ్యమైనటువంటి రామచంద్రుణ్ణి దర్శించి తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.
మధ్యాహ్నం 2 గంటలకు శ్రీరామ అవతారంతో దర్శనమిస్తున్నారు. మరియు కిలివీధి సేవగా కళ్యాణ మండపానికి వేచెదరు. కావున భక్తులు అధిక సంఖ్యలోని పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్. గ్రామస్తులకు, భక్తులకు, యాత్రికులకు విజ్ఞప్తి. వైకుంఠ ఏకాదశి మహోత్సవాలలో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారు మధ్యాహ్నం 2 గంటలకు శ్రీరామ అవతారంతో దర్శనమిస్తున్నారు. మరియు కిలివీధి సేవగా కళ్యాణ మండపానికి వేచెదరు. కావున భక్తులు అధిక సంఖ్యలోని పాల్గొని స్వామివారిని దర్శించి.